Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయము వరి నారు. మనకు అన్నం పెడుతున్నటువంటి వరి పంట సాగు ప్రస్తుతము చాలా తగ్గిపోతూ ఉంటుంది. దానికి కారణము పండించే భూమి, రియల్ ఎస్టేటు కారణంగా తగ్గిపోతుంది. అలాగే వ్యవసాయం పైన ఆసక్తి ఉన్నటువంటి ప్రజలు, రైతులు తగ్గిపోతున్నారు. అలాగే వ్యవసాయ ఖర్చులు, అందుకు వ్యవసాయానికి ప్రభుత్వము సహాయం చేయకపోవడం వలన మొదలైన కారణాల వలన రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఇప్పటికీ కూడా మనందరికీ రైతులు ఎంతో కష్టాన్ని భరించి వాళ్ళు తిన్నా తినకున్నా కూడా మనకు భోజనానికి, అన్నానికి వరి పంటను సాగు చేస్తూ ఉంటారు. వరి పంటను సాగు చేయాలంటే ముందుగా ఈ విధంగా కనిపిస్తున్న విధంగా నారు మడి అని తయారు చేసుకోవాలి. ముందుగా నారు మడి తయారు చేసుకోవాలి అంటే వడ్లు నారులో వెయ్యాలి. అంటే వడ్లు పొలంలో చిన్న స్థలంలో ఇప్పుడు కనిపిస్తున్న విధంగా చిన్న స్థలంలో నీళ్లు పెట్టి ఆ నీళ్ళల్లో వడ్లను వేయడం ద్వారా రెండు వారాల తర్వాత ఈ విధంగా పచ్చగా మొలకలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా వచ్చినటువంటి మొలకలను వరి నారు అంటారు. ఈ వరి నారు మొలకలు వచ్చిన తర్వాత ఈ కనిపిస్తున్నటువంటి ఈ ఖాళీ స్థలంలో పొలాన్ని కొన్ని రోజుల తర్వాత నీళ్ళతో తడిపి దున్ని చదును చేసిన తర్వాత ఈ నారు అంతా తీసి ఈ పొలంలో నాటుతారు. ఈ వచ్చిన నారును ఈ పొలంలో నాటి దాదాపుగా మూడు నెలల తర్వాత మనకు ఆకలిని తీర్చేటువంటి అన్నం అనేది తయారవుతూ ఉంటుంది. అంటే వడ్ల గింజల నుంచి నారు వచ్చి నారు నుంచి మళ్ళీ మనకు అన్నం అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా వడ్లను పొలంలో కొంత స్థలంలో వేయడం ద్వారా రెండు వారాల తర్వాత ఇప్పుడు చూపించిన విధంగా పచ్చగా నారు అనేది వస్తుంది, వరి నారు. ఆ నారును తీసుకొని మనము సిద్ధం చేసుకున్నటువంటి వరి పొలంలో నాటడం ద్వారా మూడు నెలల తర్వాత మనకు వరి పంట చేతికి వస్తుంది. వరి పంటను సాగు చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. వరి పంటకు ఎక్కువ నీరు కావాలి. అలాగే వర్షము ఎక్కువ పడ్డా వర్షం తక్కువ పడ్డా కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కోతలు కోసే సమయంలో వర్షము ఎక్కువ పడ్డా నష్టమే. అలాగే వరి నారు పోసిన తర్వాత వర్షం పడ్డా కూడా చాలా కష్టమే. ఎన్నో ఇబ్బందులను ఓర్చుకుంటూ భరించుకుంటూ రైతులు ప్రతి రోజు రాత్రి ఒక చిన్న పిల్లలలాగా ఈ వరి నారును సాదుకుంటూ పెంచి అందరికీ ఆకలిని తీర్చేటువంటి వరి పంట ద్వారా అందరికీ అన్నాన్ని తయారు చేస్తున్నారు. అందుకు ప్రతి ఒక్కరూ కూడా రైతుకు రుణపడి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే నిద్ర లేవంగానే రైతును తలుచుకోవాల్సిన పరిస్థితి అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే సృష్టి అంతటికీ అన్నం పెట్టేటువంటి మనిషి రూపంలో ఉన్న భగవంతుడు రైతు. అందరికీ అన్నం పెట్టేటువంటి రైతు ఎన్నో కష్టాలను ప్రస్తుతము ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం నుంచి సహాయము లేక ఖర్చులు ఎక్కువగా ఉండడం వలన వరి సాగు రోజు రోజుకు తగ్గిపోతూ ఉంటుంది. అందుకు అనుగుణంగా జనాభా పెరుగుదలకు అవసరాలు తగ్గట్లుగా వరి సాగు అనేది ఎక్కువగా పెరగవలసి ఉంది. కానీ భూమి తక్కువగా ఉండడం వలన రోజు రోజుకు వరి సాగు తగ్గిపోతుంది. అలాగే వరి సాగు చేయాలన్న ఆలోచన ఉన్నటువంటి రైతులు కూడా తగ్గిపోతూ ఉన్నారు. దీని కారణంగా రాబోయే రోజులలో ఆహార సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. వరి ధాన్యం సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ సమస్య కారణంగా ముందు ముందు భవిష్యత్తులో ఆహార కొరత అనేది ఏర్పడుతూ ఉంటుంది. మీకు కనుక ఈ వరి పంట గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే రైతుల గురించి, రైతులు పడే కష్టాల గురించి మీరు నాకు కామెంట్ చేయండి. భగవంతుడు అన్ని లోకాలను సృష్టించితే ఆ సృష్టించిన అన్ని లోకాలను ఆకలిని తీర్చి అన్నాన్ని అందిస్తున్నటువంటి మనిషి రూపంలో ఉన్న భగవంతుడు రైతు. అలాంటి రైతును మనము రోజు రోజుకు నిర్లక్ష్యం చేస్తున్నాము. అలాగే రైతుకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, ఉపయోగాలు కలిగించేటువంటి వస్తువులను కానీ అందించడం మన కర్తవ్యం. ఎందుకంటే ఒకప్పుడు మన పెద్దలు చెప్పేవారు, రైతు బాగుంటే రాజు బాగుంటాడన్న విషయం అనేది చెప్పేవారు. ఆ విషయం అనేది అక్షరాల సత్యము. ఎందుకంటే అందరికీ కావాల్సినటువంటి అన్నాన్ని అందించేవాడు రైతు. రైతు కష్టాలు పడుతుంటే ఏ దేశమైనా ఏ సామ్రాజ్యమైనా కూడా భవిష్యత్తు అనేది లేకుండా పోయింది. మనం చరిత్రలో చూసినట్లయితే రైతులు బాగుంటేనే రాజులు కానీ సామ్రాజ్యాలు కానీ వర్ధిల్లినటువంటి చరిత్ర అనేది ఉంది. అలాంటి అన్నపూర్ణ దేశాలలో భారతదేశం ఒకటి. ప్రాచీన కాలంలో మన భారతదేశం ఒక అన్నపూర్ణ దేశము. ఎందుకంటే భారతదేశంలో వ్యవసాయ భూమి అనేది ఎక్కువగా ఉండి జనాభా చాలా తక్కువగా ఉండేది. ప్రస్తుతము జనాభా అధికంగా పెరగడం వలన వ్యవసాయ భూమి తగ్గిపోయి పండించే రైతులు కూడా తగ్గిపోయి ముందు ముందు భవిష్యత్తులో ఆహార కొరత అనేది ఏర్పడుతూ ఉంటుంది. మీకు భవిష్యత్తులో ఏర్పడేటువంటి ఆహార కొరత సమస్య గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు ఏమైనా రైతు కష్టాల గురించి, రైతు పడే బాధల గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అందుకే దానికి కావాల్సినటువంటి పరిష్కారాలు ఆలోచిద్దాము. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం ఒకటే, అందరికీ అన్నం పెట్టి ఆకలిని తీర్చున్నటువంటి రైతును మర్చిపోవద్దు. రైతును రక్షించుకోవాలి. రైతును తన భవిష్యత్తును చూసుకునేలాగా మనము అన్ని రకాలుగా ఎన్నో కష్టాల నుంచి బయటకు తీసుకొని రావాలి. అలాగే ఈ రైతును కాపాడే బాధ్యత ప్రభుత్వం బాధ్యత. రైతు పడే బాధలను, కష్టాలను మనం అర్థం చేసుకొని మనవంతు సాయంగా, మాట సాయం కానీ ఆర్థిక సాయం కానీ ఏదైనా కూడా చేయవచ్చును. ఈ రోజులలో ఎన్నో శాస్త్ర పరిజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందినా కూడా ఈరోజు భారతదేశంలో వ్యవసాయ భూమి రోజు రోజుకు తగ్గిపోతుంది. జనాభా కూడా అధికంగా పెరిగిపోతుంది. ఈ కారణం వలన ముందు భవిష్యత్తులో జనాభా సమస్య బాగా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతము భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది. ఈ నూట నలభై కోట్ల జనాభాకు తగిన విధంగా కావలసినటువంటి ఆహారాన్ని పండించే వ్యవసాయ భూమి అనేది తగ్గిపోతూ ఉంది. దీని కారణంగా వ్యవసాయాన్ని పండించే రైతులు కూడా తగ్గిపోతూ ఉన్నారు. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, రైతును మనము అర్థం చేసుకొని రైతులను ఎక్కువ సంఖ్యలో ఆదరణ కల్పించి వ్యవసాయాన్ని చేసే విధంగా ప్రోత్సహించాలి. అలాగే ప్రభుత్వం కూడా రైతులకు ఎన్నో ఉపయోగకరమైన వస్తువులు కానీ ఎన్నో ఉపయోగకరమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడం ద్వారా వ్యవసాయ అభివృద్ధి జరిగి ఆహార కొరత భవిష్యత్తులో లేకుండా పోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, subscribe చేయండి.